అఖిల భారత పద్మశాలి సంఘం వరంగల్ జిల్లా కమిటీ కీలక నిర్ణయం తీసుకుంది. కులాన్ని అభివృద్ధి పదంలోకి నడిపిస్తూ కుల బాంధవులు సోషల్ మీడియాలో మరింత యాక్టివ్గా ఉండేందుకు, జిల్లా కేడర్లో జోష్ నింపేందుకు కొత్తగా సోషల్ మీడియా ఇన్ఛార్జ్ను రంగంలోకి దించారు. ఈ మేరకు నియామక ఉత్తర్వులు జారీ చేసిన అఖిల భారత పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షులు ఆడేపు రవీందర్, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉమ్మడి జిల్లా కోఆర్డినేటర్ వడ్నాల నరేంద్ర ఆధ్వర్యంలో నియమించడం జరిగింది. వరంగల్ జిల్లా సోషల్ మీడియా ఇన్ఛార్జ్ రాంపెల్లి లింగమూర్తికి కుల బంధువులు, కుల నేతలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. తనకి బాధ్యతను అప్పగించిన పద్మశాలి కుల పెద్దలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు లింగమూర్తి. పద్మశాలి కుల అభివృద్ధి, రాజకీయాలు రాణించేలా చైతన్యపరుస్తూ తన వంతు కర్తవ్యాన్ని నిర్వర్తిస్తానని తెలిపారు.